అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ త్రికళ. త్రిమూర్తులు ఒక మంచి పర్వదినాన సమావేశమయ్యారు. వాళ్ళు మాటలు మానేసి చూపులతో కుశల ప్రశ్నలు వేసుకుని చిత్ర విచిత్రమైన సైగలు చేసుకుంటూ ఉన్నారు. వీరి మూగ భాషలు చూసిన త్రిమూర్తుల భార్యలు నవ్వుకుని వీరి భావనలకు అనుగుణంగా ఒక విశ్వసుందరిని సృష్టించి ఆమెను త్రికళ అని పేరు పెట్టి త్రిమూర్తుల మధ్యలోకి వదిలారు. ఆమెను చూసిన త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆమె అందానికి మోహితులై వారి భార్యల మాటనే మర్చిపోయి అతిలోక సుందరి అయిన త్రికళను ఎవరికి వారు సొంతం చేసుకోవాలనే భావనతో ఆమెను పొగుడుతూ ఉన్నారు. ఏమి నీ అపురూప సౌందర్యం, నేను కైలాసనాథుడను, నన్ను వివాహమాడు, నిన్ను గుండెల్లో పెట్టుకుంటాను అన్నాడు శివుడు. తల మీద ఉన్న గంగను దించి నన్ను తలపైన పెట్టుకో, అప్పుడు పెళ్ళాడుతాను అంది త్రికళ. గంగను దిగమని అడిగాడు మహేశ్వరుడు. వీలు కాదని చెప్పింది గంగ. నెత్తి మీదనున్న గంగనే దించలేకపోయావు, నువ్వు నన్ను ఏమాత్రం ఏలుకోగలవు? నీతో దాంపత్యం నాకొద్దు అని తిరస్కరించి వెళ్ళిపోయింది త్రికళ. బ్రహ్మ త్రికళను వివాహం చేసుకోమని అడిగాడు. సృష్టికార్యం రహస్యం నాకు నేర్పు, నీలాగా నేను కూడా సృష్టిని సృష్టించగలిగితే నిన్ను పెళ్ళాడతాను అని అంది. నా సృష్టిలో పాటు నువ్వు సృష్టించడం మొదలెడితే సృష్టికి ప్రతి సృష్టి జరిగి గందరగోళం ఏర్పడుతుంది, కనుక అది కుదరదు అని చెప్పాడు బ్రహ్మ. అది కుదరకపోతే మన పెళ్ళి కుదరదు అని చెప్పి వెళ్ళిపోయింది త్రికళ. చివరకు విష్ణుమూర్తి ఎదురుపడి త్రికళను అడిగాడు. ఆమె చిరునవ్వు నవ్వి, నీ గుండెల మీద గుడి కట్టి ఆరాధించుకుంటున్న లక్ష్మీదేవి నన్ను పెళ్ళాడతానంటే ఒప్పుకుంటుందా? ఆమె జగడాల మారి, ఆమెను వదిలేసి రాగలిగితే నేను పెళ్ళికి అంగీకరిస్తాను అని చెప్పింది త్రికళ. ఆమెను వదల్లేను, కానీ నువ్వు కావాలి అన్నాడు విష్ణుమూర్తి. అసంభవం, అది కుదరదు మరి అంది త్రికళ. త్రిమూర్తులను తిరస్కరించిన త్రికళ గర్వంగా అన్ని లోకాల్లో సంచారం చేస్తూ ఉంది. నారాయణుడు నారదుణ్ణి పిలిచి త్రికళ సౌందర్యానికి గురించి ఆమెకు చెప్పి ఎలాగైనా ఆమె గర్వభంగం కలిగేలాగా చేయమని చెప్పాడు.
నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ఒకరోజు త్రికళకు ఎదురయ్యాడు. నారాయణ నారాయణ అన్నాడు నారద మహర్షి. ఏమయ్యా నారద, నా అంతటి అందగత్తె ఎదురుగా ఉంటే ఆ పిరికివాళ్ళైన త్రిమూర్తులను భజన చేస్తావేమిటి అని అంది త్రికళ. పాపం శమించుగాక. అమ్మా త్రికళ, త్రిమూర్తుల్ని పిరికివారంటున్నావా? సృష్టి స్థితిలయకారకులైన వారిని పిరికివాళ్ళని ఎలా అనగలుగుతున్నావు అని అడిగాడు నారదుడు. వారందరూ నన్ను కోరిన వారే, కానీ వారికి వారి భార్యలంటే చచ్చేంత భయం. వాళ్లను వదల్లేరు, కాదనలేరు. ధైర్యం చేసి ఎవరూ నన్ను చేపట్టలేకపోయారు. అటువంటి వారిని పిరికివాళ్ళనక ఏమనాలి అని అడిగింది త్రికళ. నిజమేనమ్మా, ఆ త్రిమూర్తులు పిరికివాళ్లే. రాక్షసలోకంలో ఎవరన్నా నీకు తగినవారు ధైర్యవంతులు ఉన్నారేమో చూసి చెబుతాను. వాళ్ళైతే నీకు జోడీ కుదురుతుంది అంటూ నారదుడు రాక్షసుల్ని విచారించుకుంటూ వెళ్ళాడు. చివరకు అగ్నిముఖుడనే రాక్షసుడు నిప్పులు కక్కుకుంటూ రావటం చూసిన నారదుడు, సూరాది సూరా, వీరాది వీరా, అగ్నిముఖ, నీకు తగిన అందగత్తె కావాలంటే త్రికళ అనే సౌందర్యరాశి హిమాలయ పశ్చిమాన ఒక పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉంది. ఆమెను వరించి పెళ్లి చేసుకో అని చెప్పాడు. వెంటనే అగ్నిముఖుడు వెళ్ళి త్రికళను చూసి ఆమె అందానికి మురిసిపోయి పెళ్ళాడమని అడిగాడు. త్రిమూర్తులనే తిరస్కరించి వచ్చాను, నువ్వెంత? నీ నోట్లో రగిలే మంటలెంత? నా అందం ముందు నీ పప్పులేం ఉడకవు అని అంది. నీ అందాన్ని ఒక్క క్షణంలో నాశనం చేసేస్తాను చూడు అంటూ అగ్నిముఖుడు నోట్లో నుంచి మంటలు కక్కుతూ త్రికళను భస్మం చెయ్యాలని చూశాడు. కానీ త్రికళ దేవీ కవచాన్ని పఠించి తనను తాను కాపాడుకుంటూ ఉంది. ఆమె భస్మం కాకపోయినందుకు అగ్నిముఖుడు ఇక మరింత కోపంతో ఆమె కాళ్లకు చేతులకు కూడా బంగారపు గొలుసులు వేసి బంధించి బందిఖానాలో ఉంచాడు. ఆమె బందిఖానాలో ఉండి కూడా భటుల్ని ఆకర్షిస్తూ ఆదిశక్తిని పూజిస్తూ ఉంది. ఆ విధంగా ఒక సంవత్సరం గడిచింది. దేవీ నవరాత్రి ఉత్సవాలు వచ్చాయి. దేశంలోని ఏ ప్రాంతంలో వారైనా, ప్రత్యేకించి మహిళలు నవరాత్రి 9 రోజులు కూడా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి నవదుర్గలకు అర్చనలు జరిపి రావటం ఆచారంగా ఉంది. అదేవిధంగా బందీగా ఉన్న త్రికళను కూడా సంకెళ్లతోనే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని పూజించి రావటానికి అవకాశం కల్పించాడు అగ్నిముఖుడు.
ఆ పూజల వల్లనైనా ఆమె మనస్సు కరిగి తనని వివాహం చేసుకుంటుందేమోనని ఆశించాడు అగ్నిముఖుడు. కానీ త్రికళ ఆలోచన వేరేగా ఉంది. ఎలాగైనా అగ్నిముఖుడిని శక్తుల్ని హరించి అతన్ని మట్టుబెట్టాలని నవరాత్రి 9 రోజులు కూడా ఉపవాస దీక్షలతో ఆదిశక్తిని ఆరాధించింది. చివరి రోజున త్రికళ నవదుర్గలను వెంటబెట్టుకుని తన బంగారపు సంకెళ్లతో ఆదిశక్తిని పూజించటానికి పళ్ళు ఫల పుష్పాదులతో కాళీ ఆలయానికి వచ్చి లోకాలు దద్దరిల్లేలాగా ఘంటానాదం చేసింది. ఆమె ఆగ్రహ జ్వాలలకి ప్రకృతి గడగడలాడిపోయింది. త్రిమూర్తులు భయంతో కంపించిపోయారు. వాళ్ళు వెళ్ళి నారదుడిని కారణం ఏమిటి అని అడిగారు. మీ శక్తినే అవమానించి తిరస్కరించి వెళ్ళిన త్రికళ అగ్నిముఖుని రాజ్యంలో బందీ అయ్యింది. నవరాత్రి 9 రోజులు ఆమె శక్తిని ఆరాధించింది. 9వ రోజు కాళీ ఆలయానికి వెళ్ళి ఉగ్రరూపిణి కాళికాదేవిని మేల్కొల్పి రక్తదాహం తీర్చుకోమంటోంది అని చెప్పాడు నారదుడు. అయితే మా శక్తులన్నీ అగ్నిముఖునికి ఇచ్చి ఆమెతో పోరాడతాం అన్నారు త్రిమూర్తులు. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఆ పని చేయండి. లేదంటే స్త్రీశక్తి విజృంభించి సర్వం శక్తిమయం అయిపోతుంది, పురుషశక్తి క్షీణించిపోతుంది అంటూ త్రిమూర్తులను మరింత రెచ్చగొట్టి పంపించాడు కలహభోజుడు నారదుడు. వారు వెళ్ళాక, అమ్మయ్యా, ఈ స్త్రీ పురుష శక్తి యుద్ధంలో కడుపు నిండా కలహభోజనం దొరికింది అంటూ యుద్ధం చూడటానికి బయలుదేరి భూలోకం చేరాడు నారదుడు. త్రిమూర్తుల శక్తులతో నూతన ఉత్సాహభరితుడైన అగ్నిముఖుడు ప్రసన్నవదనుడై నవమన్మధుడిలాగా చూపులకు చిరునవ్వుతోనూ ప్రకృతినే పులకింపచేస్తూ సుగంధ పరిమళాలు వెదజల్లుతూ కాళీ ఆలయానికి వస్తున్నాడు. త్రికళ ఆరాధనా బలంతో కాళీమాత ఆమెను అనుగ్రహించి ఉగ్రరూపంతో ఎదురొచ్చిన వారందరినీ తలలు నరుక్కుంటూ వెళ్ళిపోతుంది. కాళీకరాళ నరమేధం చూసి పురుషశక్తి నాశనమవుతున్నందుకు త్రికళ విరగబడి నవ్వుకుంటూ ఉంది. ఆమెకెదురుగా వచ్చిన అగ్నిముఖుడు ప్రసన్నుడై సమ్మోహన అస్త్రం ప్రయోగించాడు. దాంతో రౌద్రరూపిణిగా ఉన్న కాళీమాత శాంతమూర్తిగా మారిపోయి తన భక్తురాలు త్రికళను చేరుకుని, అమ్మా త్రికళ, త్రిమూర్తులు కలిసి వచ్చి అగ్నిముఖుణ్ణి ఆవరించారు. అందువల్ల స్త్రీశక్తి ఓడిపోయింది. త్రిమూర్తులు విడివిడిగా ఉంటేనే ఆదిశక్తి ఆటలు చెల్లుతాయి. వారు ముగ్గురూ కలిస్తే మన శక్తి వారిని జయించలేదు. రాక్షసులుగా మారిన వారినే స్త్రీశక్తి హరించింది.
శాంతమూర్తులు ప్రసన్నులుగా ఉన్న పురుషశక్తికి స్త్రీ ఎప్పుడూ లోబడే ఉంటుంది. ప్రకృతి పురుషుల పరస్పర ఆకర్షణ వల్లనే సృష్టి జరుగుతుంది. అటువంటి అందమైన ప్రకృతిని, సృష్టిని కలకాలం పోషించాలి కానీ నాశనం చెయ్యకూడదు. అందువల్ల అతి ప్రసన్నుడిగా మారిన అగ్నిముఖుణ్ణి వివాహం చేసుకుని మాతృమూర్తివై వర్ధిల్లు త్రికళ అని ఆశీర్వదించింది కాళికాదేవి. త్రికళ అగ్నిముఖుల వివాహం వైభవంగా జరిగింది. విజయదశమి పండగ రోజున జరిగిన వేడుకను తిలకించటానికి దేవతలు, మునులు, తపోధనులు, పురాణ పురుషులైన త్రిమూర్తులు కూడా వచ్చి నూతన దంపతులను ఆశీర్వదించారు. వారి సంతోషం చూసి నారదుడు, కలహభోజనం దొరక్కపోగా ప్రకృతి పురుషులు ఏకమైపోయారు. ఇక లాభం లేదనుకుని నీరసంగా అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.